Telangana కాంగ్రెస్కి సంబంధించి శుక్రవారం ఒక ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్ జరిగింది. అదేమిటంటే మహబూబ్ నగర్ పార్లమెంట్ పరిధిలోని 7 మంది ఎమ్మెల్యేలతో revanth reddy సమావేశమయ్యారు. ఎమ్మెల్యేలతో ముఖ్యమంత్రి సమావేశం అవడంలో ఇంట్రెస్టింగ్ ఏముందని అనుకోవచ్చు మీరు. అయితే ముఖ్యమంత్రి అయిన దగ్గర నుండి గడిచిన 15 మాసాల్లో revanth reddy ఇప్పటి వరకు ఎమ్మెల్యేలతో ఎక్స్క్లూజివ్గా సమావేశం కాలేదు. ఎమ్మెల్యేలకి ముఖ్యమంత్రికి మధ్య గ్యాప్ పెరిగిపోతుందన్న ఉద్దేశంతో చాలామంది ఎమ్మెల్యేల్లో అసంతృప్తి పెరిగిపోతోంది. ఈ విషయాన్ని గుర్తించి కొంతమంది పెద్దలు, బహుశా మీనాక్షి నటరాజన్ కావచ్చు, లేకపోతే ఇంకొకళ్ళు కూడా కావచ్చు, రేవంత్కు ఇదే విషయాన్ని తెలియజేశారు. పోయిన నెలలో జరిగిన సిఎల్పి సమావేశంలో చాలామంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డితో ఇదే విషయమై ప్రస్తావించారు. ఎమ్మెల్యేలుగా ఉన్న తమకే ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఇవ్వకపోతే నియోజకవర్గంలో ఉన్న సమస్యలను, లేకపోతే పథకాల అమలును, జనాల్లో ఉన్న అభిప్రాయాలను ఎలా తెలియజేస్తాము అని వాళ్ళు డైరెక్ట్గానే నిలదీశారు. అందుకని ఏం చేశాడంటే revanth reddy మే నెల నుంచి ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలోని ఎమ్మెల్యేలతో ఎక్స్క్లూజివ్గా మాట్లాడతాను, వారంలో 4 రోజులు ఎమ్మెల్యేలతో ప్రత్యేకించి భేటీ అవుతానని చెప్పి హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారమే నిన్న 7 మంది ఎమ్మెల్యేలతో భేటీ అయ్యారు. ఆ సందర్భంగానే నియోజకవర్గంలో ఉన్న సమస్యలు, పార్టీ పరిస్థితి ఏమిటి, అభివృద్ధి కార్యక్రమాల అమలు, సంక్షేమ పథకాలు ఎంతమందికి చేరుతున్నాయి, అర్హులు అనర్హులు, ఇలాంటి అనేక విషయాలు చర్చకు వచ్చినాయి. ఒక్కొక్క ఎమ్మెల్యేతో సుమారుగా అవసరాన్ని బట్టి అరగంట నుంచి గంట సేపు revanth reddy మాట్లాడారు వాళ్ళందరితోనూ. దాంతో ఏమైందంటే ఎమ్మెల్యేలందరిలోనూ ఒక రకమైనటువంటి జోష్ పెరిగిపోయింది. మహబూబ్ నగర్ పార్లమెంటుతో మొదలైనటువంటి ఈ సమావేశము ఇక మిగిలిన 16 పార్లమెంట్ నియోజకవర్గాల ఎమ్మెల్యేలతో కూడా తొందరలోనే భేటీ అవుతున్నారు. ఎట్లాగో వారానికి 4 సార్లు భేటీ అవుతారంటే వారానిలో 4 పార్లమెంట్ నియోజకవర్గాల ఎమ్మెల్యేలతో భేటీ అవుతున్నారనే విషయం అర్థమైపోతుంది. కాబట్టి పార్టీకి ఉన్నదే 65 మంది ఎమ్మెల్యేలు. కాబట్టి ఎంత తీసుకున్నా కూడా ఒక 2-3 వారాల్లో అయిపోతుంది, భేటీ కూడా అయిపోతుంది. ఇక మిగిలిన నియోజకవర్గాల ఎమ్మెల్యేలు కూడా ఎవరైనా అంటే ప్రతిపక్షాల వాళ్ళు కూడా వస్తే వస్తారు, లేకపోతే అది వాళ్ళ ఇష్టం. అది ఏదేమైనా కానీ పార్టీ ఎమ్మెల్యేల్లో ఉన్నటువంటి అసంతృప్తిని పారదోలేందుకు ముఖ్యమంత్రి ప్రత్యక్షంగా వాళ్ళతో కలుసుకుని భేటీ అవ్వడము, అరగంట నుంచి గంట సేపు వాళ్ళతో మాట్లాడడము, టైం కేటాయించడం అనేది గొప్ప విషయమని అనుకోవాలి. నిన్న మహబూబ్ నగర్ ఎమ్మెల్యేలతో కూర్చుని మాట్లాడినప్పుడే ఆ నియోజకవర్గాల్లో, ఆ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని ఎమ్మెల్యేలతో ఆ పర్టికులర్ జిల్లాను, పార్లమెంట్ నియోజకవర్గాన్ని చూస్తున్నటువంటి సీఎంఓ అధికారులు కూడా అక్కడ పాల్గొన్నారు. ఎందుకంటే వాళ్ళు ఎమ్మెల్యేలు చెప్పే సమస్యలను అప్పటికప్పుడు నోట్ చేసుకుని అప్పటికప్పుడే అవసరమైనటువంటి శాఖల అధికారులకి ఆదేశాలు ఇచ్చి వాటిని అమలు చేసేటట్టుగా revanth reddy ఒక మెకానిజంని ఏర్పాటు చేసుకున్నాడు.
మరి ఇది మహబూబ్ నగర్తోనే ఆగిపోతుందా లేకపోతే మిగతా వాళ్ళతో కూడా కంటిన్యూ అవుతుందా అనేది చూడాలి. మొత్తానికి ఇదైతే ఒక శుభ పరిణామం అనే చెప్పాలి. ఇది ఎందుకు ఇంత సమస్య, ఇప్పుడు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది revanth reddy కంటే, revanth reddy కన్నా ముందుగా ముఖ్యమంత్రులైనటువంటి ఒక ముగ్గురు సీనియర్లను తీసుకోవాలి. telangana లో kcr అయితేనేమి, ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి అయితేనేమి, వీళ్ళ ముగ్గురు పందా ఒక రకంగా ఉండేది. ఎందుకు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో ఎప్పుడు జనాలతో ఉండేవాళ్ళు, అధికారంలోకి రాగానే అసలు ఎమ్మెల్యేలు మంత్రులకే అసలు అందుబాటులో ఉండేవారు కాదు. దీనివల్ల ఏమవుతుందంటే పార్టీలో బాగా అసంతృప్తి పెరిగిపోయేది. వాళ్ళ సమస్యలు చెప్పుకోవాలన్నా, వాళ్ళ పనులు చేసుకోవాలన్నా ఎవరిని కాంటాక్ట్ చేయాలో తెలియదు, ఎవరితో మాట్లాడాలో తెలియదు, ఎవరిని కాంటాక్ట్ చేసినా ఉపయోగం లేదు. ఎందుకంటే మొత్తం అధికారం అంతా కేంద్రీకృతమై ఉండేది. కాబట్టి వాళ్ళు ముఖ్యమంత్రులుగా ఉండి వాళ్ళ ఆదేశాలు ఇస్తే కానీ ఇతర మంత్రులు కానీ ఉన్నతాధికారులు కానీ ఎవరు ఏ పని చేసేవారు కాదు. దీని ఫలితం ఏమైందంటే ఎలక్షన్స్లో ఓటమి చవి చూడాల్సి వచ్చింది. 2014-19లో చంద్రబాబు నాయుడు అదే పని చేశాడు, 2019లో ఓడిపోయాడు. 2019-24లో జగన్మోహన్ రెడ్డి అది ముఖ్యమంత్రిగా ఉన్నాడు. 24 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. 23 అసెంబ్లీ ఎన్నికల్లో kcr ఓడిపోయారు. ఎందుకు? 9.5 సంవత్సరము మంత్రులకి ఎమ్మెల్యేలకి ఎవరితోనూ కాంటాక్ట్లోకి ఉండేవారు కాదు. వీళ్ళు ఎవరితోనూ కాంటాక్ట్ లేకపోయినా పర్వాలేదు, మనకేం కాదన్నటువంటి వీళ్ళ ముగ్గురు ఆలోచన వాళ్ళ ఓటమికి దారితీసింది. అందుకనే బహుశా వీటిని దృష్టిలో పెట్టుకుని revanth reddy కూడా ఈ ఎమ్మెల్యేలతో గ్యాప్ ఉండకూడదని, బహుశా వచ్చిన గ్యాప్ను భర్తీ చేసుకుందామన్న ముందు ఆలోచనతోనే ఈ విధమైనటువంటి పార్టీ సమావేశాలకి డిజైన్ చేసుకుని ఉంటాడు. ఏదైనా ముందు జాగ్రత్త పడడం మంచిదే కదా. Thank you.